అందరికీ నమస్కారం. నేను మీ దేవి. కాంట్రాక్ట్ మ్యారేజ్ 18వ భాగం. రచయిత మనస్మిత గారు. చాందిని ఇంట్లో అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. అవునమ్మాయి, నీకు బిజినెస్ చేయడం ఒకటేనా, వంట చేయడం కూడా వచ్చా అని కళావతి అడిగింది. నా మనవరాలు చేతి వంట ఒక్కసారి తింటే వదలరు, కావాలంటే అర్జున్ అడగండి అని సావిత్రి అంది. నా చందు అన్నింటిలోనూ ఫస్టే, ఎప్పుడు ఎవరికి ఎందులోనూ తీసిపోదు అని అన్నాడు అర్జున్ గర్వంగా చెప్తూ. కళావతి, వసుంధర ఇద్దరు నవ్వుకున్నారు. అవును, నిజంగా మీరు మీ మనవడి పెళ్లి సంబంధం కోసమే వచ్చారా అని చాందిని అడిగింది. నిజమమ్మాయి, మా విధవకి తగిన జోడీవి నువ్వే అని నిన్ను వెతుక్కుంటూ వచ్చాము అని కళావతి చెప్పింది. మీ వెధవ, సారీ, మీ మనవడు అసలు ఇప్పుడు ఎక్కడున్నాడు అని అడిగింది. ఇక్కడే అని వసుంధర చెప్పింది. అర్జున్కి పొలమారింది. అర్జున్ తలపై కొడుతూ చందు వాటర్ ఇచ్చింది. ఇక్కడే అంటే ఎక్కడా అని చాందిని అడిగింది. చందు, నీకు అవన్నీ అవసరమా అని అర్జున్ అన్నాడు. అవసరమే, మన శత్రువు ఎక్కడ ఉన్నాడో మనం తెలుసుకోవద్దా అని చాందిని అర్జున్ని చూస్తూ అంది. నా మనవడు నీకు శత్రువు అని నువ్వు అనుకుంటున్నావేమో కానీ నువ్వలా అంత గట్టిగా ఫిక్స్ అయిపోయావా అని కళావతి అంది. నాకు మోసం చేసే వాళ్ళంటే అసహ్యం అండి. మీ మనవడు నన్ను బిజినెస్లో చీట్ చేశాడు. ఆ విషయం లో నేను ఎప్పటికీ అతన్ని క్షమించను అని అన్నది. అంత కోపం ఉన్నదానివి మేము ఇంట్లోకి వస్తే మాతో మాట్లాడి మాకు భోజనం పెడుతున్నావేంటి అమ్మాయి అని కళావతి అన్నది. ఇంటికొచ్చిన వాళ్ళతో కారణం లేకుండా గొడవపడే అలవాటు నాకు లేదండి. మీ మనవడు అంటే కోపం ఉన్నమాట నిజమే. అలా అని మీ కుటుంబంలో అందరూ కూడా అలాగే ఉంటే కోపం అని కాదు కదా. ఎవరిని ఎలా చూడాలో ఎలా మాట్లాడాలో నా క్లారిటీ నాకుంటుందిలేండి అని చాందిని అన్నది. కళావతి మెచ్చుకోలుగా చాందిని చూసింది. నువ్వు ఏమనుకోనంటే ఒక మాట చెప్పనా చాందిని అని వసుంధర అంది. చెప్పండి అని చాందిని అంది. మా అర్జున్ అని అనబోయింది. అప్పుడే అర్జున్ గొంతు సవరించుకున్నాడు. మాట మార్చి, నా కొడుకు ఏంటో తల్లిగా నాకు బాగా తెలుసు. వాడు బిజినెస్లో చీట్ చేశాడు అంటే నేను అస్సలు నమ్మను. అంతేకాదు, అసలు నా కొడుకు ఎలా ఉంటాడో కూడా ఎవరికీ తెలియదు. ఇంకా అఫీషియల్గా తనే ఎండీ అని కూడా ఎవరికీ తెలియదు. ఇప్పుడు మా ఆయనే ఎండీగా ఉన్నాడు. ఒకవేళ మా ఆయనకి తెలియకుండా ఏదైనా జరిగి ఉండొచ్చు. లేకపోతే ఎవరో కావాలని నా కొడుకు పేరుని ఇందులో లాగొచ్చు. నేను వాడి తల్లిని కాబట్టి ఇలా చెప్తున్నాను అని నువ్వు అనుకోవచ్చు. కానీ అదే నిజం చాందిని. నువ్వు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకో, తప్పు తప్పకుండా నిజమేంటో బయటపడుతుంది అని నా నమ్మకం అంది వసుంధర. చాందిని సైలెంట్గా తింటోంది. అందరూ తినేసి హాల్లోకి వచ్చారు. ఇక మేము బయలుదేరుతాం, వసు అమ్మాయికి ఇవ్వు అని అంది. అలాగే అత్తయ్య అని బ్యాగ్లో నుండి బట్టలు తీసి చాందినికి బొట్టు పెట్టి ఇవ్వబోతుంటే, అయ్యో ఇవన్నీ ఇప్పుడు ఎందుకండి, శారీ నేను తీసుకోలేను అని అంది చాందిని. తప్పు అమ్మాయి, పెళ్ళైన అమ్మాయి బొట్టు గాజులు సారే పూలు ఎప్పుడు వద్దనకూడదు అని కళావతి అంది. అవును చందు తీసుకో పర్లేదని సావిత్రి రాజారాం కూడా అన్నారు. సరే అని చాందిని అన్నాక వసుంధర బొట్టు పెట్టి చీర పెట్టింది. చందు ఇద్దరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంది. నా మనవణ్ణి చేసుకోకపోయినా దీర్ఘ సుమంగలిగా పిల్లా పాపలతో కలకాలం చల్లగా ఉండు తల్లి అని అంటూ కళావతి దీవించింది. కళావతి వసుంధర ఇద్దరు బయటికి వెళ్ళారు. చందు, నేను తాతయ్యతో కొంచెం మాట్లాడేసి వస్తాను, పైకి వెళ్ళి రెస్ట్ తీసుకో అని అర్జున్ చెప్పాడు. సరే అని చాందిని సావిత్రి ఇద్దరు వెళ్ళారు. అర్జున్ ఏం మాట్లాడతాడో తెలిసినా కూడా నాతో ఏం మాట్లాడాలయ్యా అని రాజారాం సోఫాలో కూర్చుంటూ అడిగాడు. తెలిసి కూడా ఎందుకు తాతయ్య నాటకాలు ఆడతారు అని అన్నాడు. నాకేం తెలుసయ్యా, అయినా మీ నాన్నమ్మ వాళ్ళు వస్తున్నారని ఒక్క మాట చెప్తే అన్ని ఏర్పాట్లు చేసేవాడిని కదా అని అన్నాడు రాజారాం. వాళ్ళు వస్తున్నారనే విషయం నాకు తెలియదు అని మీకు కూడా తెలుసు, అయినా వాళ్ళు రాగానే వాళ్ళతో కలిసి ఒక్కడిని చేసి ఆడుకున్నారు కదా అని అర్జున్ అన్నాడు. ఏమో నువ్వు తెలిసినా తెలియనట్టు నాటకం ఆడుతున్నావేమో అని అనుకున్నా, అయినా నేనేమైనా అన్నానా నిన్ను అని రాజారాం అన్నాడు. ఏం అనాల్సిన అవసరం లేదు, వాళ్ళు అంటూ ఉంటే మధ్యలో అందించారు సరిపోదా అని అన్నాడు. నువ్వు నాతో గొడవ పడ్డం కాదు, ఫస్ట్ నా మనవరాలికి నీ మీద ఉన్న కోపం పోయే మార్గం చూడు అని సోఫాల నుండి లేచి రాజారాం వెళ్ళాడు. టైం రానివ్వండి చెప్తాను అనుకుని, కానీ ఒక మాట మాత్రం కరెక్ట్ చెప్పారు. ఫస్ట్ చందుకి నాపై ఉన్న ఇంప్రెషన్ని మార్చాలి. అసలు ఈ రాజు ఏం చేస్తున్నాడు, నానమ్మ వాళ్ళు ఇక్కడికి వచ్చే వరకు నాకు తెలియలేదు అని అనుకుంటూ ఫోన్ తీసి బయటకు వెళ్ళి కాల్ చేశాడు. హలో సార్, గుడ్ మార్నింగ్ అని రాజు చెప్పాడు. నానమ్మ హైదరాబాద్కి వచ్చిందనే విషయం నీకు తెలుసా అని అర్జున్ అడిగాడు. పెద్ద మేడం హైదరాబాద్కి వచ్చారా? ఎప్పుడు సార్? నాకు తెలియదు సార్ అని అన్నాడు రాజు. అదేంటి, నానమ్మ అమ్మ ఈరోజు కలిసి చాందిని వాళ్ళ ఇంటికి వచ్చారు తెలుసా అని అర్జున్ అన్నాడు రాజుతోటి. అవునా సార్ అని అంటూ రాజు ఒక్కసారిగా షాక్ అయ్యాడు. నేను చెప్పే వరకు నీకు ఈ విషయం తెలియదు అంటే నువ్వు అసలు ఏం చేస్తున్నావు అక్కడ అని అడిగాడు అర్జున్. I'm sorry sir, నిజంగా ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు. నేను మేడం ప్రతి మూమెంట్ని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నా. ఈరోజు షాపింగ్కి వెళ్తా అని బయటికి వెళ్ళారు. షాపింగ్లోకి ఎంట్రీ ఇవ్వడం కూడా చూశారు. మేడం ఇంకా అక్కడే ఉందని నాకు ఇంతకుముందు ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్ అని అన్నాడు. వాళ్ళు ఏమైనా సామాన్యులు అనుకున్నావా రాజు? వర్మ ఇండస్ట్రీస్ చైర్మన్ భార్య ఒకరు, ఎండీ భార్య ఒకరు. వాళ్ళ తెలివి ముందు ఇంకా ఎవరైనా పనికొస్తారనుకున్నావా? మా నాన్న తాతయ్య వాళ్ళ భార్యల హెల్ప్ లేకుండానే ఈ స్టేజీకి వచ్చారని అనుకుంటున్నావా? నిన్ను బోల్తా కొట్టించి డైరెక్ట్గా చందు ఇంటికే వచ్చారని అన్నాడు. రాజు సైలెంట్ అయ్యాడు. అయినా మా నాన్నమ్మ తెలివి ముందు నువ్వు నేను ఏమీ చేయలేములే, కానీ నేను చెప్పిన పని ఎంతవరకు వచ్చింది అని అడిగాడు. హా సార్, ఇన్వెస్టిగేట్ జరుగుతోంది. మేడం వాళ్ళు అక్కడ మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టారా సార్ అని అడిగాడు రాజు. అది ఎందుకు అడుగుతావులే, కానీ అదేదో సామెత చెప్పినట్లుగా ఏది అది పొట్ట చించుకుంటే మోకాలు అని అర్జున్ చెప్తూ ఉంటే రాజు మధ్యలోనే ఆపి, సార్ సార్ అది కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడ్డట్టు సార్ అని అంటూ ఆ సామెతని సరిచేసి చెప్పాడు. అదే ఊతే అలా ఉంది నా పరిస్థితి. సర్లే ఆ విషయాలన్నీ తీరిగ్గా మాట్లాడుకుందాం బాయ్ అని అంటూ కాల్ కట్ చేసేశాడు. నానమ్మ వస్తున్నా, నన్ను ఆడుకున్నారుగా, చెప్తాను మీ పని అని అనుకుంటూ వెంటనే బెడ్రూమ్లోకి వెళ్ళాడు. చాందిని పడుకొనుంది. నుదుటిపైన ముద్దు పెట్టి అలాగే కొంచెం సేపు చూసి లేచి బయటికి వెళ్ళడానికి లేస్తూ చందు కాళ్ళను చూశాడు. అవి చూడగానే అర్జున్కి ఒక ఐడియా వచ్చి నవ్వుకుంటూ బయటికి వెళ్ళాడు. నేను అర్జెంట్ పనిపై బయటికి వెళ్తున్నా, చందు లేస్తే చెప్పు అని జానకికి చెప్పి అర్జున్ వాళ్ళ ఇంటికి బయలుదేరాడు. అక్కడ అర్జున్ ఇంట్లో నానమ్మ వసు నేనిక మీ మామయ్య దగ్గరికి వెళ్తున్నా అని సర్దుతుంది. అత్తయ్య ఇది అన్యాయం, ఇద్దరం కలిసే చేశాం, ఇద్దరం కలిసే ఫేస్ చెయ్యాలి, మీరు ఇలా వెళ్ళిపోతే అర్జున్ నా మీద ఎగురుతాడు అని వసుంధర అంది. మీ మామయ్య గురించి నీకు తెలుసు కదా వసు, నేను లేకపోతే ఉండలేడు, అర్థం చేసుకో అని అన్నీ సర్దుతూ ఉంది. అత్తయ్య మీరు కావాలని ఇదంతా చేస్తున్నారని వసు అంది. లేదు వసు అని కళావతి అంటుంటేనే కార్ చప్పుడు వినపడింది. అమ్మో వాడు వచ్చినట్టున్నాడు, నేను లేనని చెప్పు అని ఎక్కడ దాక్కోవాలా అని చూస్తూ ఉంది. ఎందుకు అనవసరంగా ట్రై చేస్తున్నావు, నేను నిన్ను చూసేశాను, బయటికి రా అని అంటూ అర్జున్ వాయిస్ వినిపించేసరికి వసుంధర వెనకాల దాక్కున్న కళావతి మెల్లిగా బయటికి వచ్చి నవ్వుకుంటూ, చిన్న నువ్వా, ఎప్పుడు వచ్చావురా, వాడికి ఏమైనా తినడానికి తీసుకొనిరా, పాపం ఎంత అలసిపోయాడో బిడ్డ అని సైగలు చేస్తూ కళావతి అంది. అలాగే అత్తయ్య అని వసుంధర మెల్లగా అక్కడి నుంచి వెళ్తోంది. అలాగే నేను వెళ్ళి అన్ని ఏర్పాట్లు చూస్తాను నాన్న, ఈ పని వాళ్ళకి అప్పచెప్తే ఒక్కోసారి చేస్తారు, ఒక్కోసారి సరిగ్గా చేయరని అంటూ మెల్లిగా కళావతి కూడా అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఇద్దరు అక్కడే ఆగండి అని అర్జున్ గట్టిగా అన్నాడు. అయిపోయామని ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. నేను చెప్తే విన్నారా, ఇప్పుడు చూడండి ఏమైందో అని వసుంధర కళావతిని చూసింది. కోడల్ని చూసినప్పుడు ఈ మాట అనలేదని కళావతి వసుంధరని చూసింది. మీ ఇద్దరు ఒకరినొకరు చూసుకుని చాలులే కానీ నన్ను చూడండి అని అర్జున్ అన్నాడు. ఏంటి కన్నా, ఏంటి నాన్న అని అంటూ ఇద్దరు కూడా ఒకేసారి అనుకుంటూ అర్జున్ దగ్గరికి వెళ్ళారు. చందుతో మాట్లాడొద్దు, కలవద్దు అని మీతో నేను చాలా స్ట్రిక్ట్గా చెప్పానా లేదా అమ్మా అని అర్జున్ అన్నాడు. ఇందులో వసు తప్పేం లేదు కన్నా, మనవరాల్ని చూడాలి అని నాకే అనిపించింది, అందుకే తను తీసుకొని వచ్చింది అని కళావతి అన్నది. అత్తయ్య తప్పు కూడా ఏం లేదు నాన్న, కోడల్ని చూడాలి మాట్లాడాలి అని నాకు చాలా కోరికగా ఉండింది, అందుకే నేను అత్తయ్య కలిసి వెళ్ళాం అంటే సరే అన్నాను అని ఇద్దరూ కూడా చెరొక వైపు అర్జున్ షర్ట్ పట్టుకొని లాగుతూ స్వీట్గా మెల్లగా అతనికి చెప్తూ ఉన్నారు. మీ ఇద్దరి యాక్టింగ్ నేను నమ్ముతానని అనుకున్నారా అని అర్జున్ అన్నాడు. ఏం చేద్దాం అత్తయ్య నా వసుంధర కళావతిని సైగలతోనే అడిగింది. నేను చెప్తాను ఆగని అర్జున్ షర్ట్ వదిలి, అవునరా వెళ్ళాం, చూసాం, మాట్లాడాం, అయితే ఏంటి ఇప్పుడు నీ పెళ్లి విషయం మీ తాతయ్యతో చెప్పమంటావని గట్టిగా కళావతి అంది. అప్పుడు వసుంధర కూడా కళావతి సైడ్ వచ్చి, అవునరా అయితే ఏంటిప్పుడు నీ పెళ్లి విషయం మీ నాన్నతో చెప్పేయమంటావా అని ఫుల్ ఫోర్స్తో అంది వసుంధర. అది అలా కాలేదని ఇలా ప్లేట్ మార్చారా ఇద్దరు అని అర్జున్ అన్నాడు. ప్లేట్ లేదు గిన్నె లేదు, ఏం కాలేదు కదా ఇప్పుడు, ఎందుకు అంతగా ఓవర్ యాక్షన్ చేస్తున్నావని కళావతి అన్నది. నాది ఓవర్ యాక్షనా? ఒకవేళ నిజంగా ఏదైనా అయితే అప్పుడు మీరు నా ముందు నిలబడి ఇలా మాట్లాడేవారే కాదు కదా అని అర్జున్ అన్నాడు. ఇప్పుడు ఏమీ కాలేదు కదా, అయినా మాకు తెలియదా? ఆ మాత్రం ఎప్పుడు ఏమి మాట్లాడాలో ఏం చెయ్యాలో ఓవర్ బిల్డప్ ఇస్తున్నావు నువ్వు. పదండి అత్తయ్య, మనం హాల్లోకి వెళ్ళడం మంచి మూవీ చూద్దాం అని అంటూ వసుంధర కళావతిని హాల్లోకి తీసుకుని వెళ్ళింది. ఇద్దరు వెళ్ళాక, ఒరే అర్జున్, నీకు ఎందుకురా అంత బిల్డప్? వాళ్ళ ముందు గెలుద్దామని నీ పిచ్చి భ్రమ. అందులో నాకు ఒకరు అమ్మ ఒకరు నానమ్మ, కానీ నాకంటే చిన్నపిల్లల్లా చేస్తున్నారు. పాపం మా నాన్న మా తాతయ్య ఎలా భరిస్తున్నారేమో వీళ్ళని. అసలు వాళ్ళ గురించి అనుకుంటున్నా కానీ రేపు చందు కూడా ఇలానే చేస్తుందా? లేదులే పాపం చందు చాలా మంచిది అని అనుకుని హాల్లోకి వెళ్ళాడు అర్జున్. పాపం అర్జున్కే తెలియదు కదా ఫ్యూచర్లో చందు వీళ్ళకంటే ఎక్కువ టార్చర్ చేస్తుందని. హాల్లోకి వెళ్ళే వరకు ఇద్దరు పాప్కార్న్ తింటూ మూవీ చూస్తున్నారు. అర్జున్ వచ్చినా కూడా పట్టించుకోకుండా ఉన్నారు. చెప్తా వీళ్ళ పని అని సోఫాలో కూర్చొని ఫోన్ తీసి హలో చందు అన్నాడంతే. ఇద్దరు అర్జున్ దగ్గరికి వచ్చి ఫోన్ తీసుకొని లౌడ్ స్పీకర్లో పెడతామని అనుకుంటే అసలు మొబైల్ ఆన్లోనే లేదు. అత్తయ్య వీడు మనల్ని బోల్తా కొట్టించాడు అని వసుంధర కళావతిని చూసింది. అర్థమైంది కోడలా అని కళావతి చూసింది. మెల్లగా ఇద్దరు సోఫాలో కూర్చున్నారు. I miss you నానమ్మ అని అర్జున్ సడన్గా కళావతిని హక్ చేసుకున్నాడు. I miss you రాకన్నా అని కళావతి అంది. అదేంటి వెధవ చవట సన్నాస అంటావనుకున్నాను అని కళావతిని చూస్తూ అర్జున్ అన్నాడు. అర్జున్ చెవు పట్టుకొని ఈ నానమ్మని ఆట పట్టించింది చాలరా ఇంకా అని అన్నది. ఆ నానమ్మ నా చెవి వదులు నొప్పి అని అర్జున్ అన్నాడు. కళావతి నవ్వుతూ చెవిని వదిలేసింది. చందుకి తెలిస్తే ప్రాబ్లం అని వద్దు అన్నా నానమ్మ, అంతేకాని నీ మనవరాల్ని కలవద్దని నేను ఎందుకు అంటాను చెప్పు అని అర్జున్ అన్నాడు. తెలుసురా, మేము ఎలా అయినా చూడాలనే తొందరలో నువ్వు ఒప్పుకోవని చెప్పకుండా వచ్చాం, సారీ నాన్న అని ఇద్దరు చెప్పారు. చా, మీరు నాకు సారీ చెప్పడం ఏంటని ఇద్దరిని హక్ చేసుకున్నాడు. తొందరలోనే నీ మనవరాలికి నీ మీద ఉన్న అభిప్రాయం తొలగించు నాన్న, లేకపోతే ఇద్దరి మధ్య చాలా మనస్పర్ధలు సమస్యలు వస్తాయని కళావతి అన్నది. ఆ పనిలోనే ఉన్నాను కళా డార్లింగ్, ఒక 1 వీక్లో అన్నీ సెట్ చేసి ఈ ఇంటికి నీ మనవరాల్ని తీసుకొస్తా సరేనా అని అన్నాడు. ఈ కళావతి మనవడంటే అలా ఉండాలని నుదుటిపై కిస్ చేసింది. అవును, రాజారాం గారికి నీ గురించి తెలిసినట్టుంది అని అడిగింది. The great Gopal Varma భార్య అనిపించుకున్నావుగా, తాతయ్య కొన్ని రోజుల ముందే తెలిసింది. నన్ను ఆడుకోవడమే ఆయన పని, నేనేమైనా తక్కువ తిన్నానా? ఆయన్ని అమ్మమ్మ దగ్గర ఇరికిస్తూనే ఉంటానని అర్జున్ అన్నాడు. సావిత్రి గారిని బాగానే బుట్టలో వేసుకున్నావు అని వసుంధర అంది. అమ్మమ్మ సో స్వీట్ తెలుసా, ఆ ఇంట్లో నాకు ఫుల్ సపోర్ట్ చేసేది అమ్మమ్మ ఒక్కతే అని అర్జున్ చెప్పాడు. ఎందుకురా, నా కోడలు నిన్ను ఎంత ప్రేమగా చూసుకుంటోంది, నువ్వు అంటే చందుకి చాలా ఇష్టం రా అని అన్నది వసుంధర. నీకు చందు గురించి తెలియదు, టైం బాంబ్ లాంటిది, ఎప్పుడు పేలుతుందో తెలియదు. మాటల్లో పడి మర్చిపోయాను, చందుకు చెప్పకుండా వచ్చాను. తెలిస్తే 1.25 లక్ష ప్రశ్నలు అడుగుతుంది. నేను వెళ్ళొస్తానని అర్జున్ లేచాడు. సరేరా, నా మనవరాలు జాగ్రత్త అని ఒకరు, నా కోడలు జాగ్రత్త అని ఒకరు చెప్పారు. అదేదో సామెతలా ఉంది, చేతులు కొమ్ములు అని అర్జున్ చెప్తుంటే, రేయ్ నీకు సామెతలు రాకపోతే అడుగు, అంతేకాని వాటిని మార్చకు అని వసుంధర అంది. అది చేతులు కాళ్ళు కాదురా, ముందొచ్చిన చెవుల కంటే వెనకాల వచ్చిన కొమ్ములు వాడి అని కళావతి చెప్పింది. అదేలే, నాకంటే మీకు చందునే ఎక్కువైపోయింది కదా. అంతేలే, నన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు అని డ్రామాటిక్గా చెప్పుకుంటూ వెళ్ళాడు. కళావతి వసుంధర నవ్వుకుంటూ మళ్ళీ మూవీ చూస్తూ పాప్కార్న్ తింటూ ఉన్నారు. అర్జున్ చందు ఇంటికి వెళ్ళే దారిలో ఒక షాప్ దగ్గర ఆగి ఒక గిఫ్ట్ తీసుకున్నాడు. ఇది చూస్తే చందు ఖచ్చితంగా సర్ప్రైజ్ అవుతుందనుకుని స్టార్ట్ అయ్యాడు. అక్కడ చాందిని ఇంట్లో చందు లేచి చూస్తే అర్జున్ కనపడడు. మళ్ళీ ఎక్కడికి వెళ్ళాడని కిందకు వెళ్ళి చూస్తే అక్కడ కూడా లేడు. కాల్ చేద్దామని పైకి వెళ్తుంటే అమ్మగారు అని జానకి పిలిచింది. ఏంటి అని తిరిగి అడిగింది ఆమెను. అర్జున్ బాబు ఏదో అర్జెంట్ పని మీద వెళ్తున్నాను, మీరు లేచాక మీకు చెప్పమని చెప్పాడమ్మా అని అన్నది. సరే నువ్వు వెళ్ళని చందు పైకి వెళ్ళింది. బెడ్ మీద కూర్చొని అంత అర్జెంట్ పని ఏమేమి ఉంటుందబ్బా అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే హాయ్ చందు డార్లింగ్, నా గురించి ఆలోచిస్తున్నావా అని అర్జున్ వచ్చాడు. అర్జున్ని చూడగానే ఎక్కడికి వెళ్ళావని చందు అడిగింది. నీకు సర్ప్రైజ్ ఇద్దామని వెళ్ళాను, ముందు నువ్వు కళ్ళు మూసుకో అని అన్నాడు. ఏంటది అని అడిగింది. అబ్బా నువ్వు కళ్ళు మూసుకో ఫస్ట్ అని అన్నాడు. సరే అని కళ్ళు మూసుకుంది. గిఫ్ట్ ఓపెన్ చేసి చందు కాళ్ళకి పెట్టాడు. ఇప్పుడు కళ్ళు తెరువు అని అన్నాడు. తెరిచి కాళ్ళ వైపే చూస్తే కాళ్ళకి పట్టీలున్నాయి. అవి చూడగానే చందు ఒక్క నిమిషం ఏం మాట్లాడకుండా అలా ఉండిపోయింది. ఎలా ఉన్నాయి, నీకు నచ్చాయా? Are you comfortable? ఏమైనా లూజ్ అయ్యాయా, టైట్ అయ్యాయా, ఎలా ఉన్నాయి అని అంటూ చందుని చూస్తూ ఉన్నాడు. అర్జున్ ఫేస్ చూసి డిసప్పాయింట్ చేయడం ఇష్టం లేక బాగున్నాయి, వెరీ నైస్ అని అంటూ చిన్నగా నవ్వుతూ చెప్పింది చాందిని. ఏది ఒకసారి నడువు చూద్దాం, నీ గజ్జల చప్పుడు వినాలని ఉంది నాకు అని అన్నాడు అర్జున్. లేచి అటు ఇటు నడిచింది చాందిని. చాలు చాలు ఇంకా కూర్చో అని కూర్చోపెట్టి పాదాలను ముద్దు పెట్టుకున్నాడు అర్జున్. నువ్వు పెట్టుకుంటే ఆ పట్టీలకే అందం వచ్చాయి తెలుసా, ఎంత ముద్దుగా ఉన్నాయో అని అక్కడే బెడ్పై ఉన్న చందు కాళ్ళ దగ్గర తలపెట్టి చూస్తూ ఉన్నాడు. చందు కూడా తన మోకాలపై చేయి పెట్టుకుని అర్జున్ అలాగే చూస్తూ ఉండిపోయింది. నైట్ డిన్నర్కి ఇద్దరు కిందకు వస్తుంటే చాందిని గజ్జల చప్పుడు విని సావిత్రి రాజారాం పైకి చూశారు. చందు నువ్వు పట్టీలు పెట్టుకున్నావని సావిత్రి అడిగింది. అవును నాన్నమ్మ, అర్జున్ గిఫ్ట్గా ఇచ్చాడు, అందుకే పెట్టుకున్నా అని చెప్పింది. సరే ఇద్దరు కూర్చొని తినండి అని రాజారాం అన్నాడు. కానీ అర్జున్కి ఏదో తేడా కనపడుతోంది. అమ్మమ్మ నువ్వు పట్టీలు పెట్టుకున్నావా అని అనుమానంతో ఎందుకు అడిగింది? నాకు తెలియని స్టోరీ ఏదో ఉంది, అది ఎలా అయినా సరే తెలుసుకోవాలని అనుకున్నాడు చందు. నేను గార్డెన్లో వాక్ చేసి వస్తా, నువ్వు వెళ్ళు అని చెప్పాడు. చందు పైకి వెళ్ళింది. సావిత్రి రాజారాం పైకి వెళ్తూ ఉంటే అమ్మమ్మ మీతో మాట్లాడాలి, ఇలా రండి అని చేయి పట్టుకుని సోఫాలోకి తీసుకెళ్ళి కూర్చోబెట్టాడు. నా భార్యతో నీకు ఈ టైంలో మాటలేంటి, రేపు మాట్లాడుకుందుగానిలే, నీ భార్య లోపలి ఉంది, కావాలంటే మాట్లాడుకో, పదబుజ్జి మనం వెళ్దాం అని రాజారాం అన్నాడు. అబ్బా మీరు కాసేపు ఆగండి తాతయ్య, నేను అమ్మమ్మతో ఇప్పుడే మాట్లాడాలి అని అర్జున్ అన్నాడు. రాజా నువ్వాగు, చందు పట్టీల గురించే కదా నువ్వు అడిగేది అని అర్జున్తో సావిత్రి అన్నది. అబ్బా అంత కరెక్ట్గా ఎలా చెప్పారు అని అడిగాడు అర్జున్. నీ గురించి నాకు తెలుసు కదా మనవడా, కొంచెం మాటలో తేడా వచ్చినా నువ్వు కనిపెట్టేస్తావు అని సావిత్రి అన్నది. మీరు సూపర్ అమ్మమ్మ, చెప్పండి ఎందుకలా అన్నారు అని అర్జున్ అడిగాడు. ఎందుకు అంటే చందు జీవితంలో మళ్ళీ తను పట్టీలు పెట్టుకోనని చెప్పింది, అందుకే నువ్వు పట్టీలు పెట్టుకున్నావా అని అడిగాను అని అన్నది. ఎందుకు అని అర్జున్ అడిగాడు. ఎందుకు అంటే చందు వాళ్ళ అమ్మ తను చనిపోయే ముందు చందుకి పట్టీలు తీసుకుంది, తనకి సర్ప్రైజ్ ఇవ్వాలని చెప్పలేదు. కానీ అవి ఇవ్వకుండానే చందు వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు యాక్సిడెంట్లో చనిపోయారు. తర్వాత పట్టీలని నేను తీసుకెళ్లి చందుకి ఇచ్చాను. అప్పుడు తను ఏమందో తెలుసా అని సావిత్రి చెప్పింది. ఏమంది అని అర్జున్ అన్నాడు. నానమ్మ ఇప్పటి నుంచి నేను ఏ సెంటిమెంట్స్కి లొంగకూడదు, ఏ ఎమోషన్స్ని పెట్టుకోకూడదు. జీవితంలో ఒంటరిగా పోరాడాల్సిన సమయం వచ్చింది. మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు ఆ పట్టీలు పెట్టుకుంటే నాకు అవి చూసినప్పుడల్లా అమ్మ నాన్నే గుర్తొస్తారు. నేను జీవితంలో ఇంకా ఎప్పుడూ కూడా కాళ్ళకి పట్టీలు పెట్టుకోను నానమ్మ అని అన్నది. అంతా విని అర్జున్ సైలెంట్ అయిపోయాడు. కానీ నీ కోసం తను వీటిని పెట్టుకుంది అంటే నిన్ను తను అంతగా ఇష్టపడుతోందన్నమాట. నిన్ను బాధ పెట్టడం తనకు ఇష్టం లేదు, నీ కోసం తను ఇష్టంగా చేసింది మనవడా, నువ్వు ఏం బాధపడాల్సిన పని లేదు అని సావిత్రి చెప్పి రాజారాం ఇద్దరూ కలిసి లోపలికి వెళ్ళిపోయారు. అర్జున్ మెట్లెక్కుతూ ఆలోచిస్తున్నాడు. నా చందు చిన్నప్పటి నుంచి మనసును రాయిగా చేసుకుంది. తన బాధను చెప్పుకోవడానికి ఎవరూ లేక ఎంత బాధపడిందో తలుచుకుంటూనే నా వల్ల కావట్లేదని ఫాస్ట్ ఫాస్ట్గా మెట్లు పైకెక్కి వెళ్ళాడు. చాందిని పట్టీలని చూస్తూ ఆడుకుంటూ ఉంది. వచ్చి చాందిని టైట్గా హక్ చేసుకున్నాడు. సడన్గా అలా హక్ చేసుకునేసరికి వెనక్కి పడిపోయి మళ్ళీ సరిగ్గా కూర్చుంది. ఏమైందని మెల్లిగా అడిగింది. I am sorry Chandu అని అన్నాడు. దేనికి అని అంది. పట్టీలతో నీ సెంటిమెంట్ తెలియక అవి ఇచ్చి నేను బాధ పెట్టినందుకు అన్నాడు. ఇటు చూడు అని అర్జున్ ఫేస్ని తన చేతిలో తీసుకుని, డబ్బుంటే ఎన్ని సమస్యలు ఉంటాయో, వాటి కోసం అందరూ కూడా మనల్ని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెడతారో నీకు తెలుసు కదా. అప్పుడు నన్ను నేను కాపాడుకోవాలి, నానమ్మ తాతయ్యలని కూడా కాపాడాలి. ఏ ఎమోషన్కి నేను లొంగొద్దు అని అనుకున్నాను. అప్పుడు నేను తీసుకున్న డెసిషన్. కానీ ఇప్పుడు నువ్వు ఉన్నావుగా నన్ను కాపాడడానికి, నాకు ఏమైనా చేయడానికి అని చెప్పింది. I love you Chandu అని కిస్ చేశాడు అర్జున్. చందు షాక్తో అలాగే ఉండిపోయింది. కొంచెం సేపు అయ్యాక చందుని గట్టిగా హక్ చేసుకున్నాడు. ఇంతకుముందు ఏం చెప్పావు అని అడిగింది. ఛా, మళ్ళీ టంగ్ స్లిప్ అయ్యానా, నాకు బుద్ధి లేదు. ఈ విషయం నీకు ఇంత సింపుల్గా చెప్తానా, నో వే అని ఊరుకొని, ఏం లేదు చందు, నాకు నిద్ర వస్తుంది అని పడుకున్నాడు. చందు అర్జున్ చూస్తుంది. తప్పించుకుందాం అనుకుంటున్నావా, ఎన్ని రోజులు తప్పించుకుంటావో నేను చూస్తా అని చందు కూడా పడుకుంది. అలా ఒక వారం రోజులు గడిచిపోయాయి. చాందినిని చీట్ చేయలేదనడానికి అర్జున్కి తగిన ప్రూఫ్స్ కూడా దొరికాయి. ఎలా అయినా అవి చందుకు చూపించి తనెవరు అనేది చెప్పాలని అర్జున్ ప్లాన్ చేస్తున్నాడు. అలాగే చందు చారిటీ ఈవెంట్కి వెళ్ళే రోజు కూడా దగ్గరకు వచ్చింది. చాందిని ఆఫీసులో అర్జున్ ఒక పక్క కూర్చొని వర్క్ చేస్తూ ఉన్నాడు. చందు తన సీట్లో కూర్చొని వర్క్ చేస్తుంది. శివరాం చాందినికి ఇన్విటేషన్ ఇచ్చారు. ఈరోజు అభిలాష చారిటీ ఈవెంట్ మేడం, మీరు వెళ్ళాలి. అందరూ కూడా బిజినెస్ మ్యాన్స్ వస్తారు. ముందు ముందు మన కంపెనీకి చాలా హెల్ప్ అవుతుందని చెప్పాడు. ఓకే శివరాం గారు అని ఇన్విటేషన్ చూస్తూ ఉంటుంది. కానీ మేడం, ఈ ఈవెంట్కి రఘు వాళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంది అని శివరాం అన్నాడు. చాందిని అర్జున్ ఇద్దరు ఒకేసారి శివరాంని చూశాడు. రఘు కూడా బిజినెస్ మ్యానే కాబట్టి సో తనకు కూడా ఇన్విటేషన్ వెళ్ళే ఉంటుంది. తనతో పాటే ప్రశాంత్ కూడా ఆ పార్టీకి వచ్చే అవకాశం కూడా ఉంటుంది అని శివరాం చెప్పాడు. రానివ్వండి, ఈసారి ఏ ట్రిక్స్ ప్లే చేస్తారో నేను చూస్తా అని అంది చాందిని. మీరేం కంగారు పడద్దు సార్, చాందినితో నేనుంటా. నేను ఉన్నంత వరకు చాందిని హెయిర్ కూడా ఎవరు టచ్ చేయలేరు అని అర్జున్ సీరియస్గా చెప్పాడు. మరి పార్ట్నర్కి ఎవరు తీసుకెళ్తారు మేడం అని అర్జున్ వైపు చూస్తూ కావాలని శివరాం అడిగాడు. నేను ఉండగా చందు వేరే ఎవరినో ఎందుకు తీసుకెళ్తుంది సార్ అని వెంటనే అర్జున్ ఆన్సర్ ఇచ్చాడు. అది నువ్వు కాదు, మేడం చెప్పాలన్నాడు శివరాం. చందు చెప్పు, ఎవరు తీసుకెళ్తావు అని అర్జున్ అడిగాడు. అర్జున్ని కొంచెం ఆట పట్టిద్దామని రిషి కూడా వస్తాడు అనుకుంటా కదా, తనని తీసుకెళ్తే బాగానే ఉంటుంది, ఏమంటారు శివరాం గారు అని అడిగింది. చాలా బాగుంటుందమ్మా, అలా అయితే ఇంకా ఎక్కువగా చాలా మందితో పరిచయాలు కూడా ఏర్పడతాయి నీకు అని శివరాం అన్నాడు. ఇక్కడ నేను ఒకడున్నాను అని మర్చిపోయారా మీ ఇద్దరు అని అర్జున్ కోపంగా అన్నాడు. చాందిని శివరాం ఇద్దరు నవ్వుకున్నారు. ఓ అయితే కావాలని చేశారన్నమాట, గుడ్, వెరీ గుడ్ అని అక్కడి నుంచి లేచి బయటికి వెళ్ళిపోయాడు. అర్జున్ అలిగినట్లున్నాడు మేడం అని శివరాం అన్నాడు. ఆ అలక ఎలా పోగొట్టాలో నాకు బాగా తెలుసులేండి అని అంది చాందిని. కథ కొనసాగుతుంది. మరి ఈ పార్టీకి రఘు ప్రశాంత్లు కూడా వస్తున్నారు. మరి వాళ్ళు చాందిని అర్జున్ జీవితంలో ఎలాంటి అగాధాన్ని సృష్టించబోతున్నారు? అర్జున్ నిజం చెప్పేలోపే చాందిని తనని అపార్థం చేసుకుంటుందా?